నేను చూపించే ఈ చికెన్ వేపుడు టేస్ట్ మామూలుగా ఉండదండి. చెయ్యడం కూడా చాలా చాలా ఈజీ. వీడియో చూడంగానే మీకు కూడా వెంటనే ఇదే విధంగా చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రైకి మంచి కాంబినేషన్ చారుంటే సరిపోతుంది. మరి ఎలానో చూసేయండి. ముందు చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, పెరుగు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకొని బాగా మగ్గించుకోండి. ఇలా మూతను పెట్టుకొని మగ్గించారంటే చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి. ఈ స్టేజ్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఈ విధంగా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయే వరకు ఉడికించుకోవాలి. తరువాత ఉడికిన చికెన్ని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకొని మళ్ళొక్కసారి బాగా కలుపుకొని ముందు ఉడికించుకున్న చికెన్ని వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీగా చికెన్ ఫ్రై రెడీ.